ఆయన ఏం చేశాడంటే ఆదివారం పూట, అంటే ఆయనకి ఆదివారం పూట తన పరుగు పందెం ఏదైతే ఉందో అది వచ్చిందండి. అయితే అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఈరోజు ఆదివారము నేను పరిగెట్టను, ఒలింపిక్స్ అది, అది నేను పరిగెట్టను అని చెప్పంటే దేశం అంతా వాడు ఈడేంద్రా అని చెప్పి చాలా అతన్ని చాలా ఇచ్చేసి మాట్లాడారు. అతను ఆదివారం పూట మందిరానికి వెళ్ళాడు ప్రియులరా. ఆ తర్వాత రోజు మరుసటి రోజు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెం. ఆ పరుగు పందెంలో ఈ దేశం నుంచి పార్టిసిపేట్ చేసేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి గాయమైపోయి అతను చేయడం లేదు. అప్పుడు ఇతన్ని అడిగారు ప్రియులారా, నిజానికి అతని ఈవెంట్ కాదు ఇది, అర్థమైంది నేను చెప్పింది? నిజానికి అతని ఈవెంట్ కాదు, కానీ ఆదివారము తన పోటీ వచ్చినప్పుడు ఆ పోటీలో పాల్గొనకుండా ఆయన ఎక్కడికి వెళ్ళాడు? మందిరానికి వెళ్ళాడు. మరుసటి రోజు వేరే వాళ్ళ పోటీలో వేరే వాళ్ళు పార్టిసిపేట్ చేయలేకపోయినటువంటి పరిస్థితుల్లో ఇతనికి నువ్వు చేస్తావా అని అడిగితే చేస్తానన్నాడంట. చేస్తానని చెప్తే అందులో మీరు గూగుల్లో కొడితే చూడొచ్చు, ప్రపంచ రికార్డు అండి. హల్లెలూయా. అతను పరుగు పందెం కాదు అది, అతనికి తెలియదు ఎక్కడొకాలో. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? తనది కానటువంటి ఆ ప్రాంతములో ఆ పోటీలో కూడా తనని ప్రపంచంలోకెల్లా ప్రపంచ రికార్డును సృష్టించడం జరిగింది. అర్థమైందా ప్రియులారా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆదివారానికి మనం ఇచ్చేటటువంటి ఆ యొక్క విశిష్టత, ఆ గౌరవం ఏదైతే మనం ఇస్తామో ప్రియులరా, మన పనుల విషయంలో, మన సంపాదనలన్నిటి విషయంలో దేవుడు తప్పనిసరిగా ఆయన మన ఎడల అత్యంత కృపను అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. కాబట్టి గమనించండి, ఆదివారం పూట ఎవ్వరు కూడా మీరు పనులు చేసుకోవడానికి ఎల్లమాకండి ప్రియులరా. ఒకవేళ మీరు వెళ్ళారే అనుకోండి, మరొక మాట నేను చదువుతాను తినండి చూడండి, ముప్పై ఐదో అధ్యాయం రెండో వచనం. ఇవన్నీ ప్ర ప్రవక్త పలికే మాటలు అంటారు వీటిని.
ఆరు దినములు పని చేయవలెను.
ఆరు దినములు పని చేయవలెను, ఏడవది మీకు పరిశుద్ధ దినము, అది యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో పని చేయు ప్రతివాడును.
ఏడవ ఏడవ పరిశుద్ధమైన అది యెహోవా విశ్రాంతి. దానిలో పని చేయు మరణశిక్ష నొందును.
ఏ శిక్ష అంట? దేనిలో పనిచేసేవాడంట? ఇంక నేనేం చెప్పను, ఏమైనా చెప్పమంటారా? ఇట్లాంటివి చాలా ఉన్నాయి, వదులుకోండి, ఇబ్బంది లేదు. ఉద్యోగం పోయినా ఇష్టమే, అది కాకపోతే ఇంకోటి ఇస్తాడు దేవుడు. అర్థమైందా? దేవుడి కోసం అంత డెడికేషన్, డెడికేషన్.